హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు పొద్దు పొద్దున్నే అనమాట లేచాను. ఇంకా 4కి అయితే ఇంకా చర్చ్కి అయితే వెళ్ళొచ్చామన్నమాట. తెల్లవారుజామున అయితే ఇంకా 6 అయింది టైము. ఈరోజు క్రిస్మస్ కాబట్టేసి తెల్లవారుజామున అయితే చర్చ్ పెట్టేశారు. ఇంకెళ్ళి వచ్చేసాను. ఇంక ఇంట్లో పని చేసుకుని 9 కల్లా మళ్ళీ రెడీ అయ్యి చర్చ్కి అయితే వెళ్ళాలి. సో పిల్లలు అయితే ఇంకా లేవలేదు, ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి పండగ రోజు సో ఎట్లా రెడీ అవుతున్నామో, ఏం డ్రెస్సులు తీసుకున్నాం అనేసి ఇంకా మీకైతే చూపిస్తానమాట ఈ వీడియోలో. ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా నా పని కూడా స్టార్ట్ చేసుకోమంటున్నాను. ఇంకా ఆల్రెడీ పాల ప్యాకెట్ అయితే ఇంకా తీసి పెట్టానమాట. ఇంకా టీ పెట్టుకుందాం అనేసి పొద్దున్నే షాపింగ్ చేస్తాము పండక్కి అనేసి ఇంకా మీకు వీడియో పెడదాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు. ఇంకా ఇవాళ చూపిద్దామనేసి ఇంకా పొద్దున్నే ఇంకా అనుకున్నాను. సో ఇంకా నైట్ అయితే బట్టలు చాలా ఉతికానండి. ఇంకా నిన్నైతే మురుకు నీళ్ళు వచ్చేసినాయి, ఎంతసేపు మోటార్ వేసినా సరే మురుకు నీళ్ళు వచ్చేసినాయి. ఇంకా అందులో ఫుల్ వర్షం అనమాట. ఫుల్ అండ్ ఫుల్ కాదు, అసలు చినుకులు పడుతున్నాయి, బాగా విపరీతం చలిగాలి బాగా వేస్తుంది అనమాట. సో అందుకనేసి పని కూడా అవ్వలేదు ఇంకా నిన్న. ఇంక ఈరోజు పొద్దున్నే నిన్నటంట్లు ఇవాళ టంట్లు కూడా ఇంకా అలాగే ఉండిపోయినాయి అనమాట నీళ్ళు లేక. సో మురుగు నీళ్ళు రావడం వల్ల ఇంకా బట్టలు కూడా నిన్నే జాడిచ్చేసాను. మళ్ళీ మంచినీళ్ళు ఇంకోసారి జాడిచ్చి కంఫర్ట్లో పెట్టేసి టబ్ అయితే బార్లు ఇచ్చాను అనమాట. ఇది తెల్లవారుజామున అనమాట. టైం వచ్చేసి ఇంకా 6 అవుతుంది. 6కి కూడా ఇంకా తెల్లారలేదనమాట, కొంచెం కొంచెం ఇంక ఇప్పుడు తెల్లారుతుంది. సో మా పక్కన వాళ్ళు కూడా ఇంకా లెగిసిపోయి ఇంకా పనులకి వెళ్ళిపోతారు కదా, ఇంకా పొద్దున్నే పనులు చేసుకుంటున్నారు లెగిసిపోయి. సో నేనైతే 5:30కి అలాగో వచ్చాను చర్చికి వెళ్ళేసి తెల్లవారుజామున. సో వచ్చేసి ఇంకా పాల ప్యాకెట్ బయట పెట్టుకుని టీ పెట్టేసుకుంటాను. ఇంకా ఈలో పిల్లలు లేపాలి తొందరగానే, ఇంకా వాళ్ళు టిఫిన్ చేయడానికి అయితే చాలా టైం ఎక్కువ పట్టేస్తుంది, ఇంకా తొందరగానే లేపేస్తాను. ఇంక ఇప్పుడు టీ పెట్టేసుకుని ఇంకా మా వారిని అయితే లేపుతాను. మర్చిపోయానండి బాబు, అందరికైతే హ్యాపీ క్రిస్మస్ అనమాట. ఇంకా నేను చెప్పనే చెప్పలేదు, స్టార్టింగ్లోనే చెప్పాలి. సో ఇంకా మర్చిపోయింది దాని సంగతి అయితే అందరికైతే. So merry Christmas, happy Christmas అందరికీ. క్రిస్మస్ చేసుకునే వాళ్ళందరికీ హ్యాపీ హ్యాపీ క్రిస్మస్. సో ఇంకెక్కడైతే టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా వారిని కూడా ఇంకా లేపేసాను అనమాట. సో టీ తాగుతాకి ఇంకా తెల్లారిపోయింది కదా, ఇంకా ఆయనకి ఏదో పని ఉంది ఇంకా వెళ్తామన్నారు. సో టీ తాగేసి వెళ్ళు అనేసి చెప్పాను అనమాట. సో పిల్లల్ని లేపి ఇంకా నేనైతే రెడీ చేసుకోవాలి. ఇంక ఈ రోజైతే ఇంకా లేచి ఇంకా సోఫాలో పడుకున్నాడు ఇంకేనైతే. సో 6 కూడా ఇంకా తెల్లవారలేదు కదా. సో నాతో పాటు ఇంకా ఊరినే ఉన్నారనమాట. ఇంకా ఆయన అయితే 12ంటికి అయితే వచ్చారనమాట. ఇంకా పండగ బట్టలు కదా, సో 12ంటికి అయితే వచ్చారు నైట్. సో నిద్ర పట్టలేదంటే 12ంటికి వచ్చి 1 గంటకు అట్లా పడుకున్నాడు అనమాట. నేనైతే 4కి లేచాను, 12ంటికి ఆయన ఊరికనే ఉన్నాను అనమాట. సో పిల్లలు అయితే ఇంకా టీవీ చూసి కొంచెం పడుకుని పోయారు. ఇంకా నేను 1 గంట అలా పడుకుని ఇంకా 4కి అయితే లేచి చర్చికి వెళ్ళి వచ్చాను. సో ఇంకా టీ అయితే కాగిపోయింది. టీ తాగేసి ఇంకా పోసేసుకొని ఇంకా అంట్లయితే తోమాలన్నమాట, చాలా ఉన్నాయి. ఇంకా మోటార్ కూడా వేసేసాను. పొద్దున్నే చక్కగా మంచినీళ్ళు వస్తాయి. 6 కల్లా అయితే వేసుకున్నా పర్వాలేదండి, అర్ధరాత్రులు కూడా ఒక్కోసారి బాగా వస్తాయి. సో నైట్ వేద్దాం అనుకున్నాను, ఎందుకులే పొద్దున్నే చేసుకునేటప్పుడు పొద్దున్నే కూడా బాగా వస్తాయి వాటర్ అనేసి ఇంకా మోటార్ వేసాను. ఇంకా సౌండ్ అదే అనమాట. సో ఇంకెక్కడైతే టీ పోసేసుకొని ఇంకా తాగేస్తామన్నమాట. ఇంకా మా చెల్లికి కూడా శారీ కుట్టించాను, సో తీసుకెళ్ళలేదు.
సో లోపలైతే కూర్చొని తిందాం. బయట చలిగాలి వేసేస్తుందండి, తుఫాన్ లాగా ఉంది వాతావరణం, ఎప్పుడు చేంజ్ అయిద్దో తెలీదు, చలి చలిగా ఉంది చాలా అసలు.
దోమలు కుట్టేస్తాయి సోఫా కుట్టేస్తాయి. వద్దంట. జనవరి 1కి వేసుకో. జనవరి 1కి వేసుకుంటానమ్మ.
చేస్తాను.
వద్దులే, ఉన్నాయి పాడైపోతా మళ్ళీ.
సో ఇంకా సామాను అది తోమేసేసుకొని ఇంకా పిల్లల్ని లేపి ఇంకా రెడీ చేస్తాను. సో పొద్దున్నే ఇంకా టీ తాగుతున్నాం కదా, చాలా ఫ్రెష్గా ఉందండి. ఒకప్పుడైతే పొద్దున్నే లెగిసిపోయి ఇంకా టీ పెట్టుకునేదాన్ని మొదట, అదే ఫేస్ అది వాష్ చేసుకొని టీ పెట్టుకునేదాన్ని. ఇంకా తెల్లారిపోయింది. సో సామానం కూడా ఇంకా తోముకోవాలి. ఇంక ఇప్పుడైతే 6:30 అలా అవుతుందన్నమాట. ఒక గంట అయితే పడుతుంది. ఇంకా నిన్నటి సామానం కూడా ఎక్కువగానే ఉన్నాయి కదా, ఒక గంట అయితే పడుతుంది తోమడానికి అయితే. ఇంక ఈ లోపు మా అత్తయ్య అయితే ఇంక ఇప్పుడే లేచారు. ఇంక మేకలను బయట కట్టేసి మొత్తం క్లీన్ చేసేద్దాం అనమాట కింద. ఇంక ఈ లోపు టీ తాగి ఇంకా ఈయన మళ్ళీ పడుకున్నారనమాట. సో పిల్లలైతే ఇంకా లేవలేదు, ఇంక అంట్లు తోమనాక లేపుతాను. సో ఫైనల్లీ చూడండి, ఇంకా మా బుడ్డోడైతే లేచి పడుకొని ఉన్నాడు.
ఓయ్ దా.
ఇంకెక్కడైతే ఇంకా మా అత్తగారు కడుగుతున్నారనమాట. నేను కూడా సామానంతో వేసుకున్నాను. సో ఇంకా ఆమె కడుతూ ఉంటే ఇంకా సామానంతో వేసుకున్నాను అనమాట. తొందరగానే తోమేసుకున్నాను. 2 టబ్బులు అయితే అయినాయి. సో ఇంకా ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఎలాగో బుడ్డోడు లేచాడు, ఇంకా పెద్దోని కూడా లేపేసి ఇంకా రెడీ చేస్తాను ఇంకా వాళ్ళని అయితే. సో నిన్నటి బట్టలు ఇంకా అలాగే ఉన్నాయి అనమాట. ఇంకా నీళ్ళు వస్తాయో రావో అనేసి డౌట్గా ఇంకా సర్పేసి తడపలేదు నేను. పెద్దోడు లేపినా లేగట్లేదు అనమాట. ఇంక ఇప్పుడు లేపాలి. ఇంకా కింద అయితే క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా లోపలికి మంచం తోసేసి ఇల్లు తుడిచేసుకున్నాను. ఇంక ఈ లోపు దుప్పట్లు అవి మడత పెట్టేసుకుని ఇంకా పై పైన మాప అయితే పెట్టేసుకుంటాను ఇంక ఇప్పుడైతే. సో శుభ్రంగా అయితే తుడుచుకోవాలి. చాలా దుమ్ము అయితే ఉందనమాట. ఆ గది అయితే తుడిచేసాను. సో ఈ గది అయితే ఇంకా దుప్పట్లో మడత పెట్టేసి ఇంకా తుడుద్దామనేసి ఇంకా అనుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు క్లీన్ అయితే చేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే పెద్ద బాబు ఇంకా లేవనే లేవట్లేదు, పిలిచినా సరే లేగట్లేదు వాడైతే. ఇంకా మా వారైతే టిఫిన్ తేవడానికి అయితే ఇంకా బయటకైతే వెళ్ళారు.
సో ఇంకా తుడిచేసి ఇంకా మాపు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా పై పైన అయితే ఇంకా లిక్విడ్ వేసేసి ఇంకా మాపు పెట్టేసుకున్నాను. సో ఇల్లు అయితే క్లియర్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లల్ని రెడీ చేయాలన్నమాట. ఇంక ఇప్పుడైతే రెడీ చేసి ముందు స్నానం చేయించేసినాక టిఫిన్ అయితే పెట్టేస్తాను. ఇంకా టిఫిన్ తింటూ ఉంటారు, ఈ లోపు నేను రెడీ అవుతాను అనమాట. ఇంక ఇప్పుడే లెగిసారు వాళ్ళైతే. సో ఫైనల్లీ చూడండి మొత్తం వంటగది కూడా మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాను. సో ఇంకా ఇదంతా మాపైతే పెట్టేసుకున్నాను కదా. ఇంక ఇప్పుడైతే పిల్లలకి బ్రష్లు ఇచ్చేసి ఇంకా వాళ్ళకైతే రెడీ చేస్తాను. ముందైతే వాళ్ళని రెడీ చేసుకుంటాను. సో చూస్తూ ఉండండి ఇంకా పండగ పూట ఎట్లా ఉందో. ఇంకా మార్నింగ్ రొటీన్ నుంచి అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్లీ పిల్లల్ని రెడీ చేస్తాను అనమాట. ఇంకా నేను కూడా తలస్నానం అయితే చేసి ఇంకా వచ్చేసాను. సో ఇంకా మా పిల్లల బట్టలు ఇంకా అవన్నమాట, black pant white shirt and మొన్న తీసుకున్నాము. సో ఇంకా చిన్న బాబుకి అయితే ఇంకా దిండు మీద పెట్టాను. ఇంకా వాడికి షర్టు ప్యాంటు కొత్తవి. సో చూపించలేదు కదా, ఇంకా వీడియో తీద్దాం అనుకున్నాను షాపింగ్ అనేసి, ఇంకా కుదరలేదు నాకైతే. సో ఇంకా నేనైతే ఇంకా తల దూకొని ఆరబెట్టేసుకొని ఇంకా శారీ అయితే కట్టేసుకున్నాను అనమాట. నా శారీ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఈ శారీ అయితే. ఎట్లాంటి శారీస్ అంటే నాకు చాలా ఇష్టము. సింపుల్గా ఉండాలి, ప్లెయిన్గా ఉండాలి, మరి వర్క్ అయితే అస్సలు తీసుకోను అనమాట. ఇంకా నేనైతే ఇంకా చర్చికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. సో ఇంకా మా బాబు అయితే ఇంకా షూ అయితే వేసుకుంటున్నాడు. ఇంకా మా పెద్ద బాబు రెడీ అయిపోయాడు, మా చిన్న బాబు కూడా ఇంకా షూ అయితే వేసుకుని రెడీ అయిపోయాడు అనమాట. సో ఇంకా చర్చికి వెళ్ళొచ్చినాకైతే ఇంకా చూద్దాము ఎంతవరకు ఉంటుందో వీడియో అయితే. సో చర్చిలో కుదిరితే షూట్ చేస్తాను, లేకపోతే లేదనమాట.
పాలు కల్పించవచ్చు కదా.
సో అక్కడ స్కిప్ అయితే పెడతా అనుకుంటున్నాను, కుదురుతో లేదో తెలీదు. సో ఇంకా మా వారైతే ఇంకా స్నానానికి అయితే బయలుదేరి వెళ్తున్నారనమాట.
రెడీ ఎప్పుడు ఇప్పుడు కాదు.
ఇంక ఇప్పుడైతే ఆయన కూడా పని ఉంది, ఇంకా ఆయనకైతే అర్జెంట్ పని ఉందనమాట, పండగ కదా. సో ఇంకా చర్చిలో తీసిన పిక్స్ అనమాట, ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా నాకైతే మా బుట్టోళ్ళ డ్రెస్ ఇదనమాట, మేము షాపింగ్ చేసిన మా పిల్లల డ్రెస్సులు అండ్ నా శారీ అనమాట. సో ఇంకా చర్చ్ అయితే అయిపోయింది ఫైనల్లీ. ఇంకా క్యారల్స్కి సాంగ్స్ పాడతారు కదా, ఇంకా ఆ సాంగ్స్ అయితే పాడుతున్నారు లాస్ట్లో అయితే. సో ఎంజాయ్ చేస్తున్నారనమాట ఇంకా చర్చిలో అయితేసి. ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళు ఇంకా వీళ్ళందరూ సో ఇంకా ఫోటో దిగు చాలా బాగుంది శారీ అనేసి చెప్తున్నారు ఇంకా వాళ్ళైతే. సో ఓకేనండి, ఇంకా చర్చికి కూడా వెళ్ళి ఇంకా వచ్చేసాము. సో చర్చిలో కూడా ఇంకా అయిపోయింది అనమాట. కొంచెంసేపు చర్చ్ అయినా కూడా ఇంకా వాళ్ళతో పాటు స్పెండ్ చేసాము. కొంచెంసేపు అయితే పిల్లలు అయితే చక్కగా ఆడుకున్నారనమాట. సో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. సో ఫైనల్ అయితే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము చర్చి నుంచి అయితే. సో ఈరోజు వంట ఏమీ లేదు, టైం వచ్చేసి 12 అయిందండి. ఇంకా మేమైతే 8:30కి అయితే స్టార్ట్ అయిపోయింది ఇంకా మా చర్చ్ అయితే. నేనైతే 9, 9:10కి అయితే అట్లా వెళ్ళాము మార్నింగ్ అయితే. సో ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా బుడ్డోడైతే చూడండి ఆగాగని చెప్తుంటే ఇంకా రోడ్డు మీదకి అయితే వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంకా వాడైతే చర్చ్ అయితే ఇంకా మా ఇంటి దగ్గరే అనమాట. సో ఇంకా నడుచుకుంటూ అయితే ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంకా మా బుడ్డోడైతే చూడండి ఇంకా ముందు వెళ్ళిపోతున్నాడు మెయిన్ రోడ్డు అసలుకి.
సో క్రిస్మస్ రోజు అయితే ఇంకా వంట ఏం చేయలేదు, ఇంకా బిర్యానీ అయితే తీసుకుని వచ్చారనమాట. ఇంక ఇప్పుడు బిర్యానీ అయితే తినేస్తున్నాము.
దా చూపిస్తావా? ఏ తీసురా. లోకి దీక్షిత్ కూర్చోమ్మా, ఆమె తిందా కానీ. సార్ పడిపోతా నువ్వు. లే పైకి లేగు, పైకి లేగాలి. లేచిపో, పైకి లేగు. వేస్తావా?
చూపిస్తాను.
పోనీ నేను వేస్తాను. టీవీ కనిపిస్తున్నాయి. ఓకే దీక్షిత్ లేచి ఇదేంటి పని వేసుకోలే? చెప్పాను కదా ఆరబెట్టానని నేను. లేగు లే. వాళ్ళందరూ చూస్తున్నారు అన్నం తినకుండా ఉంటావని. లేదు
నాకు ఆకలి అవుతుంది.
ఆకలేట్లేదా? దా కనిపిస్తుంది మొత్తం. ఏమాదో చూపించు, కిందకి ఎట్టు, డౌన్ ఎట్టు చూపిస్తున్నాను చూడు, దగ్గరికి ఎట్టు, ఇలా దగ్గర, ఇలాగా దగ్గరికి ఇలా చూపించి మొత్తం ఇలా వెనకాల అది చూపించి వీడియో తీయడానికి. లేదు లేదు కాలిపోతుంది.
నాకు ఎక్కువ వేస్తామా?
కొంచెం వేసాను నేను, ఎక్కువ వేయను, కొంచెం కొంచెం వేసాను, సరేనా?
ఎంతైనా
పెరిగేనా? అవి ఒలిగిపోతే షర్ట్ నిండా పాడైపోద్ది ఇది. ఇదిగో చాలా గిన్నెలో కావాలి, ఇందులో కావాలా? తీసుకొని కలుపుకో. ఈరోజు క్రిస్మస్ కాబట్టి ఇంక అందరికైతే హ్యాపీ క్రిస్మస్ అనమాట. ఇంకా బిర్యానీ అయితే తీసుకొని వచ్చారు, ఇంకా తినేస్తాము. తినేసినాకైతే సో నెక్స్ట్ ఏం చేస్తున్నాను కూడా చూపిస్తాను, తప్పకుండా అయితే వీడియో చూస్తున్నారని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే పిల్లలు ఆకలిగా ఉన్నారు, టైం వచ్చేసి 1:30 అవుతుంది. సో ఇంట్లో వంట కూడా చేయలేదు, ఇందాకడే హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది అనమాట చర్చికి వెళ్ళి వచ్చేసి. సో ఇంకా అలాగే ఉన్నాను. సో తిన్నాకైతే వీడియో కంటిన్యూ చేస్తాను, చూడండి.
సో ఫైనల్ అయితే ఇంకా ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఇంకా మా పిల్లలకైతే స్నానం కూడా చేయించేసాము. ఇంకా బజార్ వెళ్ళేసి ఇంకా వాళ్ళకి బొమ్మలు కావాలంటేనే ఇంకా కొని తెచ్చుకున్నారనమాట. సో ఇంకా మొన్న మా నాన్న వస్తే ఇంకా బొమ్మలు కొని మన ఏడిపించారు, ఇంకా అది ఈ రోజు కొన్నాము బొమ్మలు అయితే. సో ఇది అండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పండగ పూట ఎట్లా ఉందా ఏంటనేసి ఇంకా చూపించాను కదా. సో అందరికైతే హ్యాపీ క్రిస్మస్ అనమాట. ఇంకా ఓకేనండి, రేపు కూడా ఇంకా మా వాళ్ళకైతే సెలవే, ఇంకా రేపు మూవీకి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో తప్పకుండా పెడతాను. ఓకే.